హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కోసం అటుకుల వడ చేద్దాం అనుకుంటున్నాను. అటుకులు తీసుకున్నాను. ఈ లావ అటుకులు అండి ఇవి. ఉప్మా చేస్తారు చూడండి, అటుకులు ఉప్మా అలాంటివి అనమాట. కొంచెం లావుగుంటాయి. వీటిని శుభ్రంగా 2 సార్లు కడుగుతాను. కడిగేసి అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. చూడండి, అటుకులను కడుక్కొని శుభ్రంగా మంచి తెల్లగా వచ్చాయి, మురికంత పోయింది. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళన్నీ తీసేసా నేను. కొన్ని నీళ్ళు వేసుకోండి, కొంచెమే ఒకటి 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసి దీన్ని నానబెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే మెత్తగా అవుతుంది. మనము వడలు చేయడానికి బాగా అనుకూలంగా ఉంటుంది అనమాట. మూత పెట్టేసి నేను పక్కన పెడతాను. నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అటుకులు, మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీకు ఓకేనా. నేను పక్కన పెడతాను, మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాను, నానిపోతాయి అంతలోపు. ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. దీనికి మనం అటుకుల వడలు నానబెట్టాం కదా, అది నానేలోపు మనం చట్నీ చేసుకుందాము. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దీంట్లో 1 టీ స్పూను నూనె వేసుకోండి, కొంచెం ఎక్కువ కాదు. గిన్నె వేడెక్కింది. దీంట్లోకి 1 టీ స్పూను మినపప్పు, 1 టీ స్పూను శనగపప్పు వేసుకోండి. ఇది కొంచెం దూరగా వేయించుకోవాలి. దీంట్లోకి ఒక 10 మెంతి గింజలు ఉన్నాయండి. చూడండి, 10 మెంతి గింజలు ఉన్నాయి. ఇవి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి సగం వేగేసరికి తర్వాత మనం జీలకర్ర వేద్దాం. స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. దీంతో పాటు మనం మిరపకాయలు కూడా వేసుకోండి. ఈ పచ్చడికి సరిపోను ఎండు మిరపకాయలు. ఇవి పెద్దగా కారమే ఉండవు, ఒక 7-8 వేసాను. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. ఇవి మంచిగా వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి వేగుతుండగా ఇంకా మిగతా ఐటమ్స్ కూడా నేను చూపిస్తా. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇది అటుకుల వడలకే కాకుండా మనం ఇడ్లీకి కానీ దోశకి కానీ కూడా చేసుకోవచ్చు. అన్నంలోకి కూడా బాగానే ఉంటుందండి. ఇందులో అల్లము అవన్నీ ఉంటాయి కాబట్టి మంచిగా ఘాటుగా బాగుంటుంది. ఈ చలికాలం వర్షాకాలంలో ఈ అల్లం వేసిన పచ్చడి సూపర్ ఉంటుందండి. ఇది కొంచెం దూరగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు చిన్న ముక్క అల్లం ముక్క నేను కట్ చేసుకున్నాను చూడండి. ఇది కూడా వేస్తున్నాను. ఇది కూడా వేగాలి, వేగితే బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయినాయండి చూడండి. పప్పులు రంగులు మారినాయి, మిరపకాయలు కూడా గలగల అయిపోయినాయి. బాగా మాడిస్తే కూడా బాగుండదు. నేను వీటిని మిక్సీ జార్లో వేసుకుంటాను. చల్లగైనాక మిక్సీ పట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇదే కడాయి మళ్ళీ పెట్టుకుందాము. పెట్టుకొని ఇంకొక టీ స్పూను నూనె వేసుకోండి. దీంట్లోకి ఒక్క ఉల్లిపాయ చిన్నది వేస్తున్నాను. నేను పచ్చడి కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒకటే వేసినాను. చిన్న ఉల్లిపాయ, ఒక టమాటా వేస్తున్నా. వీటిని కూడా మగ్గించుకుందాము. దీంట్లో ఒక 2-3 ఆకులు పుదీనా వేస్తున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ టమాటా కూడా వేగిపోయిందండి. నేను దీన్ని స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది కూడా తీసేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకుందాము. వేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ పచ్చడికి సరిపోను ఉప్పు వేస్తున్నాను, గల్లుప్పు వేసా. మిక్సీ పట్టుకుందాము. తర్వాత కూడా మనం తక్కువ పడితే వేసుకోవచ్చు. నేను మెత్తని మిక్సీ అది పడతాను, మెత్తటి ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి చట్నీలకు తాలింపు పెట్టుకుందామండి. తాలింపు గంట పెట్టాను, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసాను. దీంట్లోకి ఇది వేగింది, అది కాలింది, సారీ నూనె వేడెక్కింది. ఇది జీలకర్ర ఆవాలు కొంచెం కొంచెం వేసుకున్నాక దాంట్లోకి కొంచెము కరివేపాకు. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలతోటి దీంట్లో ఉడికిచ్చాను కదా పచ్చడి, ఎండుమిరపకాయలతోటి చేశాను కాబట్టి ఇంకా నేను తాలింపులో వెయ్యట్లేదండి. ఖాళీ జీలకర్ర ఆవాలతోటే వేస్తున్నాను తాలింపు. ఇది వేగిన తర్వాత చిటపట అంటుంది కదా జీలకర్ర ఆవాలు, కొంచెం పసుపు వేసుకోండి. అంతే అండి. దీన్ని తీసుకెళ్ళి మనం పచ్చళ్ళు వేద్దాము. చూసారా, పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనము వడలు ఎలా వచ్చేయాలి చూడండి. మనం అటుకులు నానబెట్టాం కదా, మంచిగా నానిపోయినాయి. కొన్ని నీళ్ళు కూడా పోసాం కదా, అవి కూడా పీల్చేసుకున్నాయి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నాయి, మనకు ఇది చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం పెరుగు వేసుకోండి. పెరుగు కొంచెం ఇట్లా నీళ్ళలా ఉన్నా పర్వాలేదు, గట్టిగా ఉన్నా పర్వాలేదు. ఒక 2 గంటలు వేసుకోండి. వేసుకొని కలుపుకున్నాక అప్పుడు మళ్ళీ తక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి కరివేపాకు వేస్తున్నాను. కొంచెం కొంచెం ఆరిపోయింది కరివేపాకు, మీ దగ్గర ఫ్రెష్ ఉంటే వేసుకోండి. నేను కొంచెం ఇలా ఎప్పుడన్నా దొరకకుంటే కరివేపాకు ఆరిపోయింది వేస్తాను, స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పటికీ ఫ్రెష్ దొరకదు కదా, అందుకనే దొరకనప్పుడు ఇలా యూజ్ చేస్తా. తర్వాత దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను. పిల్లలు తినే వాళ్ళు ఉంటే కనుక మీరు కారం అవుతుంది అంటారు కదా, అది వేసుకోకండి పచ్చిమిరపకాయలు. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఇవి ఒకసారి కలుపుకుందామండి. ఇది బాగా ఇట్లా మెత్తగా పేస్ట్లా కావాలి. ఇలా నొక్కుతుంటే అవుతుంది. మనం రొట్టె పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. గట్టిగా ఉండాలన్నమాట, లూజ్గా ఉండొద్దు. అంటే రొట్టె పిండి అంత గట్టిగా కాదు, చపాతీల పిండి అంత గట్టిగా కాదు, కానీ మనకు వడపిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా బాగా పిసికేస్తే మెత్తగా అయిపోతుందండి. నానిపోయి ఉంది. ఇప్పుడు మనం పెరిగేసినా కానీ పీల్చేసి చూసారా, ఇంకా కూడా పడుతుంది పెరుగు. కొంచెం పుల్ల పెరుగున్నా పర్వాలేదండి, పడుతుంది. ఇది బాగా ఒక ముద్దలాగా చేసిన తర్వాత నేను చూపిస్తా.
దీంట్లో
సరిపడిన ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తీయలేము. ఎందుకంటే చట్నీ కూడా ఉంటుంది కదా మనకి, చట్నీతోటి కూడా తింటాం కాబట్టి చూసి వేసుకోండి. దీంట్లో కొంచెం కారం కూడా వేస్తానండి, బాగుంటుంది. మరి పచ్చిమిరపకాయలు ఏదంటే ఇంత కారం రాదు కదా, కొంచెం వేస్తున్నాను, కలర్ కూడా వస్తుంది దానివల్ల. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందామండి వన్ ఫర్ ఆల్. కొంచెము అల్లము, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, అది కూడా వేసుకోండి. తర్వాత పచ్చిమిరప అది ఏంటి ఉల్లిపాయ సన్నగా తరిగాను, ఇది కూడా ఇందులో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది అటుకుల వడలు ఈజీగా చేయొచ్చండి. మనకు చట్నీ కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అల్లం పచ్చడి అది ఏదైనా ఉంటుంది కదా, అది వేసుకొనైనా తినొచ్చు. తొందరగా చేసుకోవచ్చండి, ఒక్క హాఫ్ అన్ అవర్ అంటే నానడమే అంతే. కొంచెం ఇది పుదీనా బాగుంటుంది వడలకి. ఇలా వేసి నేనైతే వేస్తాను ఇలా. ఒకవేళ మీకు లైక్ లేదనుకుంటే పుదీనా వదిలేసేయండి. 4 రెమ్మలు వేసినాను అంతే, రెమ్మలు కాదు ఆకులు, 4-5 ఆకులు వేసినాను. ఇప్పుడు దీన్ని బాగా పిసికేయండి. ఇప్పుడు దీంట్లోకి ఇంకో కొంచెము మనకి పెరుగు పడుతుందండి, ఇంకా ముద్దకు రావాలి కదా. ఇది చూసుకుంటూ పోసుకోండి, మరి పలసగైతే కూడా బాగుండదు. మనకు ముద్దకు రావాలన్నమాట. ఇలా కలుపుతానే ఉండాలి.
దీంట్లోకి
ఒక గంటెడు బియ్యం పిండి వేస్తున్నాను, ఒక గంటే శనగపిండి కూడా వేస్తాండి. వేస్తే మనకు బైండింగ్ వస్తుంది, లేకపోతే అటుకులు మనకి ముద్దకు రావన్నమాట. కంపల్సరీగా వేసుకోవాలి. శనగపిండి లేని వాళ్ళు, నచ్చని వాళ్ళు శనగపిండి స్కిప్ చేయొచ్చు, కానీ శనగపిండి వేస్తే భలే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక గంటే బియ్యం పిండి వేసా, ఓ గంటనేమో శనగపిండి వేస్తున్నాను. సగం వచ్చింది అది.
చూడండి, ఇవి వేసాం కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాము. చూడండి, మొత్తం కలిపేసాను. ఈ విధంగా ఉండాలి పిండి. తర్వాత ఇప్పుడు మనము కొంచెము ఇంత ఇంత ఉండల్లాగా చేసుకొని, గారెలకి ఎంత కావాలి, మీరు ఎంత పెద్ద చేస్తారో దాన్ని బట్టి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. ఇలా గారె ముద్ద ఎంత ఉంటుంది ఇంతే కదా. ఇలా అనేసి కొంచెం ఇలా నొక్కండి, మధ్యలో హోల్ పెట్టుకోండి, చేయి తడి చేసుకోండి. నేను చెయ్యి కడుక్కొని వస్తాను, నా చేతికి అంత అంటుకుంటుంది. చేయి కడుక్కుంటే అంటుకోవచ్చు చూడండి, తడి ఉంటే అంటుకోదు. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసుకోండి. బాగా లావేమొద్దు, బాగా పలసగా ఏమొద్దండి, ఇలా చేసేసుకోండి. ఇప్పుడు విడిపోవు, అన్నీ ఒకే మాదిరిగా వడలాగా చేసుకోండి. ఇవన్నీ చేసుకొని మనం ఒక సైడ్కి పెట్టుకుందాము, ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇట్లా అన్నీ రెడీ చేసి పెడతా. వడలు నేను రెడీ చేసి పెట్టాను, కనబడుతున్నాయా? ఇప్పుడు నేను స్టవ్ కూడా వెలిగించి గిన్నె పెట్టేసి నూనె పోసుకున్నాను. నూనె కూడా బాగా వేడెక్కింది. ఇది వేడివేడి నూనె వేయాలండి, చల్ల నూనె వేస్తే మటుకు బాగా నూనె పీలుస్తుంది. ఇవి వేసేసుకోండి ఒక్కొక్కటి. ఇందులో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నూనె బాగా వేడెక్కిందండి. నేను ఇప్పుడు సిమ్లో పెట్టాను. కొద్దిసేపు అయిన తర్వాత మీడియంగా పెడతాను. మీడియంగానే అన్నీ వేయించుకోవాలి మనం. బాగా పెద్ద మంట పెట్టొద్దు, మరీ స్లోగా పెట్టొద్దు, సిమ్లో పెట్టొద్దు. మీడియంగా పెట్టుకుంటే మనకి మంచిగా వస్తాయి, లోపలికంటా కాలుతాయి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల మంచి సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. లేకపోతే పెద్ద మంట పెట్టినా అవి ఒట్టిగానే మాడిపోతాయి. చిన్న మంట పెడితే మటుకు బాగా నూనె పీలుస్తాయి. ఓకే అండి, మనం వేయగానే వీటిని కదపొద్దు, మెల్లిమెల్లిగా తిరిగేసుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్దీ ఫుడ్డే. నూనె ఎక్కువ పీల్వదండి, మంచిగా ఉంటాయి ఇవి. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది, ముఖం వత్తదు. ఎందుకంటే నూనె ఎక్కువ ఉండదు కాబట్టి మనకి తినబుద్ధి అవుతుంది. ఓకే అండి, వీటిని మెల్లగా తిరిగేద్దాము. వెంటనే అయితే కదపొద్దు. ఇప్పుడు వేసినాక 2 నిమిషాలు అయింది, గట్టిపడ్డాయి ఇవి. గట్టిపడ్డాకనే అప్పుడు తిరిగేయండి. ఇవి కడాయి కూడా కొంచెం ఇట్లా వెడల్పుగా ఉన్నది తీసుకోండి, మంచిగా కూర్చుంటాయి అందులో, విడిపోవు. ఒకదాని మీద ఒకటి కూడా రాదు, సైడ్ బై సైడ్ ఉంటుంది. ఇంకొకటి పడుతుంది, ఈ సైడ్లోకి వేస్తాను నేను. ఈ మీడియం మంట మీదనే మంచిగా వేసుకోండి. పిండి చూస్తేనైతే చాలా ఎక్కువ అనిపిస్తుంది అండి. మనము వడలు చేసేటప్పుడు మటుకు కొంచెమే మీరు పిండి కలుపుకోండి.
దాన్ని బట్టి
తర్వాత అయినా మనకు తక్కువ పడితే మళ్ళీ వెంట వెంట కూడా కలుపుకోవచ్చు. ఒక 10 నిమిషాలు నానితే చాలు. ఎంతసేపు నానబెట్టినా మంచిదే. టైం లేదంటే కనీసం 10 నిమిషాలైనా అటుకులు నానాలి.
నేను 1.5 గ్లాస్ చేసి నానబోసాను కదా, మంచిగానే అయినాయండి. నలుగురు తినవచ్చు ఈజీగా. అవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అయినాయండి. నేను ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. ఇదిగోండి, ఈ రంగు రావాలి, బాగుంటాయి. చూస్తున్నారా? ఈ రంగు రావాలి. చాలా కరకరలాడతాయి, లోపల మంచి సాఫ్ట్గా ఉంటాయండి. ఒకే మంట మీద మనం కాల్చుకోవాలి, సూపర్ వస్తాయి. మీడియంగా పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుంది కానీ మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు నేను ఇంకోటి బాయి కూడా వేస్తాను. ఇది అన్నీ చేసి పెట్టుకున్నాను ఇలా. మీరు అది వడలు చేసే ముందు చేతులకు అంత పిండి అంటుకుంటుంటే కొంచెం చేతులకు తడి చేసుకోండి, అస్సలు అంటుకోదు తడి చేసుకుంటే. లేదంటే పెరుగు ఉన్నా కానీ చల్లలాగా అదైనా వేసుకోండి. తడి చేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళ తడి పెట్టుకుంటే సూపర్గా చేతికి అంటుకోకుండా మంచి షేప్లు వస్తాయి. అలా చేసుకోండి. ఇవి కూడా సేమ్ అదే రంగుగా వచ్చే వరకు నేను వేయించుతాను. రెండు పక్కల ఒకేలాగా వచ్చినాయి చూడండి మీరు, ఎంత బాగున్నాయో కదా. ఇందో ఇటు ఇటు ఒక్కలాగా వచ్చాయి. ఇలా తీసుకోవాలి అన్నీ. లాస్ట్ బాయ్ కూడా అయిపోయినాయండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా, ఇవి తీసేస్తా. గారెలు అన్నీ అయిపోయినాయి, రెడీ అయినాయి. ఓకే, చూసారా, గారెలు రెడీ అయిపోయినాయి. నేను సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. చూసారు కదండి చట్నీ ఉన్న అటుకుల గారెలు ఎలా ఉన్నాయో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఎవరైనా వచ్చినప్పుడు హాఫ్ అన్ అవర్లో మనం చేసి పెట్టచ్చు. మరి ఈ రెసిపీ నచ్చిందండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ కొట్టండి. లైక్లు చేస్తే నా వీడియో ముందుకెళ్తుంది. మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే ఇలా చేయండి, నాకు చిన్న సహాయం చేసినట్టు అవుతారు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. అప్పటి వరకు బాయ్. సర్వే జన సుఖినో భవంతు.